Welcome to C P N News. Plot registration చేసి ఇస్తానని గత పది సంవత్సరాల క్రితం సురువు లింబాద్రి రోజా దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకుని నమ్మించి నీలం మోహన్ మోసం చేశాడు. ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వడం లేదని, ఫ్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదని సురువు రోజా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని దేవునిపల్లి గ్రామానికి చెందినటువంటి నీలం మోహన్ సింగరాయపల్లి గ్రామానికి చెందిన సురువు లింబాద్రి భార్య రోజా వద్ద నా యొక్క ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకుని గత పది సంవత్సరాలు అవుతుందని, ఇప్పటి వరకు తీసుకున్న ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం లేదని, సరియగు ఫ్లాట్స్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు డబ్బులైనా లేక ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించే వరకు నీలం మోహన్ ఇంటి ముందు కూర్చుంటామని, మాకు ఇద్దరు ఆడకూతుర్లు ఉన్నారని, గత పది సంవత్సరాలుగా ఇస్తా ఇస్తా అని చెప్పి ఇవ్వడం లేదని, ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోండి అంటూ భయపెట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నీలం మోహన్ మాకు ప్లాట్లు ఇప్పిస్తామని చెప్పి ఐదు లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడని, మేము ప్లాట్లు కొరకు అప్పు చేసి ఇస్తే గత పది సంవత్సరాలుగా మిత్తితో సహా చెల్లిస్తున్నారు. అదే ప్లాట్ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకునేవారమని, ఇప్పటికైనా ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ చొరవ తీసుకుని మాకు ఫ్లాట్స్ ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి నీలం మోహన్ పైన చర్యలు తీసుకుని మా డబ్బులు మాకు ఇప్పించగలరని అధికారులను వేడుకుంటున్నామని కోరారు.
తీసుకోరి లేకుంటే
అక్క కూడా ఒప్పుకున్నాం అక్క, నువ్వు చెప్పనిస్తలేవు నన్ను. జాగ అంటే జాగ కూడా ఒప్పుకున్నాం, అయినా ఇటు ఇంకా ముఖం లేదు, చూపించు లేదు. అట్లా ఎట్లా అంటే అట్లా ఒప్పుకుంటున్నాం మేము. రాజీ పడుకుంటూ వస్తుంది, దాన్ని ఉపయోగించుకుంటున్నాడు మోహన్ అన్న. ఆ వీడేం చేస్తాడు, ఎవరికేం చెప్పుకుంటారు, ఎవడేం చేసుకుంటారో చేసుకోపో అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అయితే ఇస్తామక్క మేము, ఏదో ముంచం ముంచమక్క
గట్ల మాట్లాడినాక మేము ఏ ధైర్యంతో ఉండాలి?
కదా.
కానీ ఎప్పుడు నాకు ఉండదు అక్క. ఒకసారి వచ్చి ఏడిచిన సోఫా మీద కూర్చొని నువ్వు అంత పూర్తి అన్న కనకరించి అన్నాడే, బట్టలలో సుట్టి వచ్చిన అక్క అని చెప్పేసి ఏడ్చిన.
ఏడిచినాము మూల పరిస్థితి అయినా
ఇచ్చిందా అక్క? వచ్చిందా మోహన్ అన్న? మేమేమన్నా అన్నామా?
మేము ఇయ్యమంటలేం కదా. మాకు ఏమన్నా అమ్ముడు పోతే మేము కూడా ఇస్తామంటున్నాం కదా.
అక్క ఎన్ని ఏళ్ళు ఇట్లా, ఎన్ని ఏళ్ళు అక్క, ఎన్ని ఏళ్ళు?
మేము మాకు కూడా టైట్ ఉంది పైసలల్లా.
ఇగో నా పిల్లలు అవుతారని చూడు, నా ఇల్లు చూడు, సింగరేపల్లి కాడ వచ్చి ఇప్పుడు నేను ఇల్లు ఏడ కట్టాలి, పిల్లల పెళ్లి ఏడ చేయాలి చెప్పు మరి.
ఏమో మాకు ఆలోచించ ఆలోచించుడు కాదు, ఏడికెళ్ళి కడతాం చెప్పు.
నువ్వు ఒకసారి ఆలోచించాలి, న్యాయంగానే ఆలోచించక్క. నీ తరపు ఆలోచించు, నా తరపు ఆలోచించు.
ఏ
ఏడికెళ్ళి కడతారు? అసలే లేదని ముంచితే న్యాయం అక్క ఇది.
మేము ఉంచుతాం అంటలేము.
ఎన్నడు
నేను అన్నాడంటే మరి మాకు ఏదైనా ప్లాట్ ప్లాట్ ఉంచుకొని ప్లాట్
ఇప్పుడు నాకు ఇళ్ళ ఊరుస్తుంది చెప్పింది
అక్క ప్లాట్ రాసి
ఉంచుకోరు.
చాలా సార్లు.
ఇస్తాడు కదా.
అరే ప్లాట్ ఉంచుకోరు మరి అట్లనన్నా పైసలు.
ఆ, ఇప్పుడు ఆనాడు ప్లాట్ కాగితం రాసి ఇచ్చేసిండు కోట్ల కేసు
పైసలు కట్టించి తొమ్మిది లక్షలు కట్టించినాము, మాకు ఆ పైసలన్నీ ఇప్పించండి, ప్లా ప్లా కరెక్టే సరైనటువంటి పత్రాలు ఉన్నటువంటి ల్యాండ్ అన్న మాకు ఇప్పించండి, డబ్బులన్నా కానీ ఇవ్వండి, ఇప్పించండి.
ఇవ్వండి, పైసలు ఇవ్వమను, ప్లాట్ అని ఇవ్వమను, పైసలు అని ఇవ్వమను,
ఇవ్వమనండి, పైసలన్నీ ఇవ్వమని, ప్లాట్ అన్ని ఇవ్వమనండి, పైసలన్నీ ఇవ్వమని.
పైసలు అని ఇవ్వమను.
ఏమన్నా పైసలు అన్న ఏమన్నా
ఇవ్వండి, పైసలన్నీ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఇచ్చేంత వరకు ఇక్కడికి వెళ్ళి కదిలేదు లేదు. ప్లాట్ అన్ని ఇవ్వండి, పైసలన్నీ ఇవ్వండి, లేదంటే ఇక్కడికి ఇచ్చేదాకా కదిలేదు లేదు. నేనే కూర్చుంటాం.
ఇక్కడనే ఉంటున్నాం.
పైసలు ఇచ్చేంత వరకు, ప్లాట్ ఇచ్చేంత వరకు, ఏదో ఈ సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు ఇక్కడ నుంచి అడుగు కూడా కదిలేదు లేదు.
ఇక్కడనే ఏదన్నా ఒకటి చేసుకోనీకి ఇది ఉన్నామన్న. నా పిల్లలకు ఆధారం ఏం లేదు, ఆయన మీదనే ఆధారం ఇప్పుడు నాకు.
మా సురువు లింబాద్రి అను ఆయన ఒక కష్టం చేసుకొని బతికేటువంటి ఒక మనిషి. అలాంటి ఒక అమాయకుని దగ్గర నీలం మోహను పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదహారు ఆ సంవత్సరంలో జాగిస్తా అని చెప్పేసి మాకు అక్కడ లేని జాగా మున్సిపల్ కబ్జా చేసినటువంటి జాగా మాకు చూపెట్టి, డమ్మీ డాక్యుమెంట్స్ మాకు చూపెట్టి మమ్మల్ని మోసం చేసి అడ్వాన్స్ కింద ఐదు లక్షలు కావాలి అని అంటే వేరే ఒక వ్యక్తి దగ్గర మేము ఐదు లక్షలకు మిత్తి తెచ్చి ఇచ్చి మోహన్ నీలం మోహన్కు ఐదు లక్షలు ఇచ్చినాం ల్యాండ్ విషయంలో. ఆ ల్యాండ్ విషయంలో మేము రిజిస్ట్రేషన్కి చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే ఆన్లైన్లో చెక్ చేస్తే అసలు ఆ ల్యాండే అక్కడ లేదు అన్నట్టు చూపిస్తుంది. మాకు ఇదంతా అవసరం లేదు మోహన్ అన్న, మా పైసలు మాకు ఇచ్చేసేయి అని మేము పెట్టుకున్నాం. ఇక ఇస్తా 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 అనబట్టి పది సంవత్సరాల నుండి ఆయన ఇవ్వడం లేదు తప్ప మేము ఇంటికి తిరగడమే ఉంది. తిరిగి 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 విసిగి విసిగిపోతున్నాం, అలసిపోతున్నాము. మేము మిత్తికి తెచ్చిచ్చినటువంటి వ్యక్తి మమ్మ మా పీకల మీద కూర్చున్నాడు. తొమ్మిది లక్షల దాకా మిత్తి కట్టుకుంటూ వచ్చినాం మేము. ఇప్పుడు దాదాపుగా అంతవరకు కట్టుకుంటూ వస్తూనే ఉన్నాం. కూలీనాలు చేసుకుంటా, రెక్కలతో చేసుకుంటా ఆ వ్యక్తికి మిత్తి కట్టుకుంటూ వస్తూనే ఉన్నాం. సంవత్సరం నుంచి మిత్తి కట్టడం ఆగిపోయింది. ఆ వ్యక్తి ఆగుతలేడు మా కోసం. అయినా సరే ఆ నీలం మోహన్ ఎట్లా చెప్తే మేము అట్లా వింటున్నాం. ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా, రెండు నెలలకి ఇస్తా అని ఎన్నో కాగితాలు రాసిస్తుండు. ఆయన చెప్పిన చెప్పినట్టుగానే మేము రాజీ పడుకుంటా రాజీ పడుకుంటా మేము పోతూనే ఉన్నాం తప్ప ఆయన నుంచి మాత్రం రెస్పాన్స్ వస్తలేదు. మరి ఇట్లా ఇంకా ఇంకా ఎన్నేళ్ళు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆయన చేతు లేదు, ఆ చేతి ఇరిగిపోయింది ఒకటి మొత్తం. ఆయన ఏం కష్టం చేసేటట్లేడు. నేను ఒక్కదాన్ని తల్లి ముగ్గురిని నేను ఇట్లా ఎట్లా సాదాలి? నాకా ఏం పని లేదు, ఏం గవర్నమెంట్ జాబా నాకు లేదు. కూలీనాలి పని నేను చేసుకొని బతకాలి. ఇట్లా కూలీనాలి చేసుకుంటా ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఎట్లా చేయాలి, నేను ఆ వ్యక్తిని ఎట్లా సాదాలి, మేము ఎట్లా బతకాలి? ఉండడానికి కనీసం మాకు ఇల్లు కూడా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మేము మిత్తెకి తెచ్చి నీలం మోహన్కు ప్లాట్కి పైసలు ఇస్తే డమ్మీ ప్లాట్ చూపెట్టి మాకు మమ్మల్ని మోసం చేసి ఇట్లా ఇవ్వకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవడేం చేస్తాడో నన్ను చూ నేను చూస్తా అన్నట్టుగా మమ్మల్ని ఉల్టా బెదిరిస్తున్నాడు తప్ప పైసలు అయితే ఇస్తలేడు. కాబట్టి ఇవి మా బాధను అర్థం చేసుకొని స్పందించి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ మేడం గారు, వెంకట వెంకటరమణారెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు షబ్బీరాలి గారు స్పందించి మాకు న్యాయం చెయ్యండి అని కోరుకుంటున్న ఈ సభాముఖంగా దయచేసి మాకు న్యాయం చేయండి, మా పైసలు మాకు ఇప్పించండి.
ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ప్లాట్ ఉంటే ఆ వచ్చేటువంటి ఐదు లక్షలల్లో మేము ఎంతో చిన్నగా ఇల్లు కట్టుకుంటుంటే నా పిల్లలకు అనేది ఆధారం అనేది ఉంటుండే. నాకు ఇప్పటి వరకు కూడా అత్తమామ సంపాదించినటువంటి ఆస్తి లేదు, భర్త సంపాదించినటువంటి ఆస్తి కూడా లేదు. ఖాళీ రెక్కల మీద బతుకున్నది. ఆ రెక్కల మీద బతుకుతుంది. కనీసం పిల్లల కన్నా ఆధారం ఉంటుందేమో అని చెప్పేసి నమ్మి ఇచ్చినాము. ఆయన మోసం చేసిండు మమ్మల్ని. మరి ఇప్పుడు ఆ ప్లాటే కరెక్ట్గా ఉంటే మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటుంటే ఆ ప్లేస్లోనే మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఇల్లు కట్టుకుంటుంటాం. మేము మాకు ఆ ఆధారము లేదు, ఈ ఆధారము లేదు, ఏ ఆధారము లేదు. ఇక్కడ వచ్చి కూర్చున్నాం. మరి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి మీరు. నీలం మోహన్ వచ్చి ఏం సమాధానం చెప్తాడో ఇంతవరకు కూడా ఇక్కడికి రాలేదు. మేము వచ్చిన తర్వాత వాళ్ళ భార్య ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేడు, వస్తలేడు. ఆయన మాకు ఎట్లాంటి స్పందన ఇస్తలేడు. ఇదే విధం, ఇదే యథావిధి మేము వస్తూ ఉంటాం, పోతా ఉంటాం, వస్తూ ఉంటాం, పోతా ఉంటాం. అంతేగాని ఆయన నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ మాకు రాదు. దయచేసి ముందుకు వచ్చి మాకు సహాయం చేయండి అని కోరుకుంటున్నాను.